రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీసీల ఉద్యమాన్ని ఆపాలని మా జిల్లా బీసీ అధ్యక్షుడైన మేకల పరశురాంను ఫోన్ కాల్ ద్వారా బెదిరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చందుర్తి బీసీ మండల అధ్యక్షుడు అమరబండ ప్రసాద్ అన్నారు. జిల్లా వ్యాప్తంగా బీసీలను ఐక్యం చేస్తూ ముందుకు సాగుతున్న మా జిల్లా అధ్యక్షుడికి ఫోన్ చేసి చంపేస్తామని బెదిరించడం జరిగిందని, ఇట్టి సంఘటనను బీసీలందరం తీవ్రంగా ఖండించాలని కోరారు. ఇట్టి బెదిరింపు ఫోన్ కాల్ పై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. 100కి 60% ఉన్న బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని, స్థానిక ఎన్నికల్లో 27% ఉన్న రిజర్వేషన్లు 42%కి పెంచాలని, జిల్లా వ్యాప్తంగా బీసీలను ఏకం చేస్తూ నూతన కమిటీలు వేస్తూ బీసీలను ఏకతాటిపైకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. ఇది చూసి ఓర్వలేకనే కొందరు బీసీ ఉద్యమాన్ని ఆపాలని చూస్తున్నారని అమరబండ ప్రసాద్, వనపర్తి సి సతీష్, చర్లపల్లి మహేష్, బూతుల రాకేష్, గడ్డం రమేష్, చంటి, బిల్ల నరేష్, అమరబండ రాజు, ఎండి సలీం, ముద్దాల పరశురాములు, వట్టెంల రాజు, ఓలాల శ్రీను, అందస్ రమేష్, వేముల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొన్ని సంవత్సరాలుగా ఈ బీసీలను ముందుకు తీసుకురావాలనే ఆలోచన విధానంతో ముందుకు పోతున్న ఆర్ కృష్ణయ్యకు సపోర్ట్గా మేమందరం ఏదైతే మా మేకల పరశురాములు జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ అధ్యక్షులుగా గత 3 నెలలు కాలుకు బల్పం కట్టుకొని ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి తిరిగి కమిటీలు వేస్తూ బీసీలను ఐక్యం చేయాలనే ఆలోచనతోని తన వంతుగా ఐక్యం చేస్తూ మండలాల్లో కమిటీ చేస్తూ మండల అధ్యక్షులను ఎన్నుకుంటూ ఈ యొక్క బీసీ నినాదాన్ని ముందుకు తీసుకుపోవడం ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చిన మా బీసీ చంపుతా కొడతా రేపు వచ్చే ఏదో ఒక ఫెస్టివల్లో నువ్వు తప్పుకోకపోతే ఈ బీసీ నినాదాన్ని నువ్వు పక్కకు పెట్టకపోతే నీ ప్రాణాలకి ప్రమాదం అని బెదిరించడం జరిగింది. ఆ యొక్క బెదిరింపులను మేము బీసీ సభ్యులు అందరం కలిసి బీసీ మండల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు అందరూ ఆధ్వర్యంలో దాన్ని మేము ఖండిస్తూ ఏదైతే బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి పోరాడుతున్న వ్యక్తిపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఆ చేసిన వ్యక్తి వెంటనే వీటిని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మండలంలోని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకనగా బీసీల గురించి జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు బీసీలందరినీ ఏకం చేస్తూ జిల్లాల వారీగా, మండల వారీగా, గ్రామాల వారీగా అధ్యక్షులను ఎన్నుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇందులో భాగంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా మేకల పరశురామును ఎన్నుకోవడం జరిగింది. అతను చాలా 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 ముందస్తుగా కష్టపడుతూ ముందుకు పోవడంతో తన అనుచరులు కానీ ఎవరు కానీ పక్కపండి వారు కానీ ఓర్చుకోలేక అతనికి ఫోన్ కాల్ చేస్తూ బెదిరిస్తున్నారు. నువ్వు తప్పుకోకపోతే నీ ప్రాణం తీస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. కాబట్టి మేము బీసీల గురించి ముందుకున్నాం కాబట్టి ఇలాగే ముందుకు సాగుతాం, ఎవరికి భయపడేది లేదు. ఖండిస్తున్నాం మా చందుర్తి మండలం తరఫున. ఇలాంటి ఫోన్ కాల్స్ బంద్ చేయాలి, ఇంకొకసారి రాకుండా చూసుకోవాలి. మేము ఆల్రెడీ ఎస్పీ గారికి, పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చినాం కాబట్టి పోలీసు వారు చట్టపరంగా చర్య తీసుకోగలరని చందుర్తి మండలం నుంచి వెళ్ళి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.